రెండు వేల పదహారు టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాల నడుమ రిలీజ్ అయ్యి ఆల్ టైమ్ డిజాస్టర్గా నిలిచిన సినిమా మహేష్ బాబు నటించిన బ్రహ్మోత్సవం. వెండితెరపైనే కాదు బుల్లితెరపై కూడా భారీ ఫ్లాప్ని మూటగట్టుకున్న ఈ సినిమా టాలీవుడ్ చరిత్రలో ఓ టాప్ హీరో నటించిన సినిమాకు అతి తక్కువ టీఆర్పీ దక్కించుకున్న సినిమాగా నిలిచింది. సుమారు ఏడు పాయింట్ నాలుగు మూడు టీఆర్పీ తెచ్చుకున్న ఈ సినిమా సృష్టించిన చరిత్రను ఏ సినిమా తిరగరాయదు అనుకున్న రెండు వేల పదహారు సెకండ్ బిగ్గెస్ట్ హిట్ అయిన Sarainodu తిరగరాసింది. నెగిటివ్ రివ్యూలు వచ్చినా అందరికీ షాకిస్తూ డెబ్బై ఐదు కోట్ల షేర్ వసూలు చేసిన ఈ సినిమా రీసెంట్గా జెమినీ టీవీలో సంక్రాంతి కానుకగా టెలికాస్ట్ అయ్యింది. కాగా అందరికీ షాకిస్తూ కేవలం ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది టీఆర్పీ మాత్రమే తెచ్చుకుని బిగ్గెస్ట్ షాక్ ఇచ్చింది. ఓ భారీ బ్లాక్ బాస్టర్ సినిమాకి ఇంత తక్కువ టీఆర్పీ ఏంటని అంతా షాక్ అవుతున్నారు ఇప్పుడు. బహుశా సంక్రాంతి సమయంలో అందరూ సినిమాల కోసం థియేటర్స్కి వెళ్లడం వల్ల ఇది జరిగి ఉండొచ్చని కూడా చెబుతున్నారు. Thanks for watching. Please subscribe our channel.